హలో ఎవ్రీవన్, ఎవరైతే SSC GDకి మనకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి రాబోయే 40-45 డేస్లో ఎగ్జామ్ ఉంది. సో మనకి ఈ ఫిబ్రవరి నుంచి ఎగ్జామ్ ఉంది కదా, 23 అనుకుంటా. సో ఫిబ్రవరి నుంచి ఎగ్జామ్ ఉంది కాబట్టి మనకి హార్డ్గా ఇంకెన్ని రోజులు ఉంది, ఈ జనవరిలో ఇంకొక 25 డేస్ అనుకోండి. సో ఆ తర్వాత ఫిబ్రవరిలో ఇంకొక 20 డేస్ అనుకోండి. సో ఇది ఒక 45 డేస్ ఉంది మనకి. 45 డేస్ కాబట్టి మనకి ఓన్లీ మన జాబ్ని డిసైడ్ చేసేది 45 డేసే. ఈ 45 డేస్లో ఎలా ప్రిపేర్ కావాలి, ఏమేమి ప్రిపేర్ కావాలి, అసలు ప్రిపేర్ అయింది ఏ విధంగా రివిజన్ చేసుకోవాలి, ఏ విధంగా టెస్టులు రాసుకోవాలి, సో వీటన్నిటిని గురించి అయితే మనం ఈరోజు క్లారిటీగా తెలుసుకుందాం. ఖచ్చితంగా ఈ వీడియో మీరు మీ స్కోర్ చేయడానికి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. కాబట్టి వీడియోలోకి వెళ్ళబోయే ముందు లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఫస్ట్ ఏంటంటే ఈ ఉన్న 45 డేస్లో ఇంకా ఏ విధంగా ప్రిపేర్ కావాలి, సో అసలు ఏ విధంగా అనాలిసిస్ చేసుకోవాలి, కొత్త సిలబస్ చదువుకోవచ్చు అని అంటే ఒకసారి గుర్తుపెట్టుకోండి. మనకున్న సిలబస్ చూసుకుందాం. మనకున్న సిలబస్లో ఏంటంటే అర్థమెటిక్ ఉంది, ఆ తర్వాత రీజనింగ్ ఉంది, అర్థమెటిక్ ఉంది, రీజనింగ్ ఉంది, జీకే ఉంది అంటే జనరల్ అవేర్నెస్ ఉంది, ఆ తర్వాత ఇంగ్లీష్ ఉంది కదా. సో వీటిలో మీరు ఇప్పటివరకు అయితే ఏమేమి చదువుకున్నారు, ఇప్పటి వరకు ఏమేమి చదువుకున్నారో మీరు ఆల్రెడీ నోట్స్ ఉంది. ఆ నోట్స్ రాసుకున్న తర్వాత ఇంకొక ఈ 15 నుంచి 20 రోజులు ఏం చేస్తారంటే మీరు ఏదైతే టాపిక్స్ అసలే చదవలేదో, కొత్త టాపిక్స్, న్యూ టాపిక్స్ ఏదైతే ఉందో సో వాటిని అసలు టచ్ చేయని చదువుకోండి. టచ్ చేయని చదువుకొని ఒక నోట్స్ రాసుకోండి, నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. లేదంటే ఒకటి చిన్న బుక్ ఉన్నా ప్రిపేర్ అయినా బెటరే. సో వేసుకున్న తర్వాత మనకి లాస్ట్కి ఈ ఒక 15 to 20 days ఉంటుంది కదా, సో అది నువ్వు కొత్త టాపిక్స్ చదువుకోండి. ఆ తర్వాత లాస్ట్ ఒక 20 to 25 days ఏంటంటే ఈ 20 to 25 డేస్లో నువ్వు కొత్తవి అంటే ఈ న్యూ టాపిక్స్ ఉంటాయి చూడండి, న్యూ టాపిక్స్ ఏదైతే నువ్వు ఇంతకుముందు చదివినావో సో వీటి జోన్కి అసలే వెళ్ళొద్దు. సో అప్పుడు నువ్వు ఏం చేయాలంటే ఈ లాస్ట్ 20 to 25 డేస్లో నువ్వు ఓన్లీ ఈ రివిజన్కి మాత్రమే పెట్టుకోవాలి, రివిజన్కి మాత్రమే పెట్టుకోవాలి. అలా నువ్వు ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకో. ఏదైతే కొత్త టాపిక్స్ ఉన్నాయో వాటి గురించి ఇప్పుడే చదువుకోవడానికి ప్రయత్నం చేయి. అది కూడా మనకి ఈ యూజ్లెస్ టాపిక్స్ ఉంటాయి చూడండి, వాటిని చదవకండి. చదువుకొని మీరు మైండ్కి బర్డెన్ చేసుకోకండి, మళ్ళీ అది అతలాకుతలం కాకండి. సో ఏంటంటే ఇంపార్టెంట్ టాపిక్స్ అంటే ఇప్పుడు సపోజ్ కొంతమంది ఎకానమీ ఉంది, ఎకానమీ ఉందనుకోండి జిఎస్లో. ఎకానమీలో ఏంటంటే చాలామంది ఎకానమీ వదిలిపెడుతుంటారు, ఎకానమీ వదిలిపెడుతుంటారు కాబట్టి ఈ ఎకానమీలో నువ్వేంటంటే సెన్సస్ అనే టాపిక్ ఉంటుంది, జనాభా లెక్కలు ఉంటుంది, వాటిపైన ఖచ్చితంగా క్వశ్చన్ అడుగుతుంటాడు, వాటిని ఫోకస్ చేయండి. ఆ తర్వాత ఈ బ్యాంకింగ్ నుంచి ఏంటంటే ఈ రెపో రేట్ ఏంది, రివర్స్ రెపో రేట్ ఏంది అని చెప్పేసి అడుగుతుంటాడు, దాని మీద ఫోకస్ చేయండి. ఆ తర్వాత ఏంటంటే ఈ 5 years plans ఉంటాయి కానీ 5 year plan కానీ నీతి ఆయోగ్ కానీ, సో ఈ మూడిట్లో చాలా ఈజీగానే ఉంటాయి కాబట్టి నువ్వు ఈ 20 to 25 డేస్లో ఏంటంటే వీటి మీద ఫోకస్ చేయి, రాసుకో. కొత్తగా ఏదైనా యూట్యూబ్ క్లాస్ ఉంటే చూసుకో, విన్నావనుకో నువ్వు అంత బర్డెన్ కాకుండా సింపుల్గా ఉంటుంది కాబట్టి నువ్వు నేర్చుకోగలుగుతావు. సో మన టార్గెట్ కూడా అదే. ఈ లాస్ట్ ఇప్పుడు రాబోయే ఈ 20 to 25 డేస్లో ఏంటంటే ఈ 30 డేస్ వరకు ఇంపార్టెంట్ టాపిక్స్. ఇప్పుడు సపోజ్ సెన్సెస్ అనుకోండి, సెన్సెస్ పైన మనం ఈజీగా నేర్చుకుంటే ఒక 10 minutes video ఉంటుందంటే సో జస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ ఉంటాయి, ఇంపార్టెంట్ వన్ షాట్ వర్డ్స్ ఉంటాయి, అవి నేర్చుకుంటాము. సో ఎగ్జామ్లో మనకి రాగానే గుర్తుపట్టేస్తాం అనమాట. సో సెన్సెస్ కావచ్చు, బ్యాంకింగ్ కావచ్చు, 5 ఇయర్ ప్లాన్స్ కావచ్చు, నీతి ఆయోగ్ కావచ్చు. సో అట్లా నేను చెప్పేది ఏంటంటే మీరు కొత్త టాపిక్స్ ఏం చదువుకున్నా రాసుకున్నా కానీ ఒక 25 డేస్ మాత్రం చదువుకోండి. ఆ తర్వాత ఏంటంటే రివిజన్కి పెట్టుకోవాలి. ఓకేనా? సో అది ఏదైనా మంచిది, నువ్వు అర్థమెటిక్ కావచ్చు, రీజనింగ్ కావచ్చు, జీకే కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు. ఆల్రెడీ అర్థమెటిక్ గురించి నేను కొన్ని వీడియోలు కూడా చేసినాను. సో వాటిని ఒకసారి చూడండి, ఏ ఏ టాపిక్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలని చెప్పేసి. దాంతోపాటు ఇంగ్లీష్ కూడా చేయడం జరిగింది. సో అలా అన్నమాట. సో మీరు ఏం చదువుకున్నా కానీ రివిజన్ అయితే కంపల్సరీ ఉండాలి. నువ్వు చదువుకున్న నోట్స్ని రివిజన్ ఖచ్చితంగా చేసుకోవాలి. ఎందుకంటే నువ్వు ఆ రివిజన్ చేసుకోకపోవడం వల్ల నువ్వు ఎగ్జామ్లో కూర్చుంటావు. కూర్చున్న తర్వాత కింద 4 ఆప్షన్లు కనబడతాయి. 4 ఆప్షన్లు కనబడ్డ తర్వాత అసలు నువ్వు ఏం చేయాలో నీకు అర్థం కాదు, అసలు కన్ఫ్యూజ్ అయిపోతావు. ఈ 4 ఎక్కడో చూసినా నేను ఇదా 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 అనిపిస్తుంది. సో దానికి కారణం ఏంటంటే నువ్వు రివిజన్ చేసుకోకపోవడం వల్ల. ఆ క్వశ్చన్కి 4 ఆప్షన్లు కన్ఫ్యూజ్ అయిపోతున్నావు అని అంటే అది నువ్వు రివిజన్ కరెక్ట్గా లేకపోవడం వల్ల అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో కాబట్టి రివిజన్ ఖచ్చితంగా ఉండాల్సిందే. సో దాంతోపాటు మనం కొన్ని ట్రిక్స్ కూడా నేర్చుకోవాలి. ఆ ట్రిక్స్ అండ్ ఇంపార్టెంట్ మనకి ఎగ్జామ్లో కొన్ని కొన్ని క్వశ్చన్స్ తెలియని క్వశ్చన్స్ ఆన్సర్ చేయడం కావచ్చు, ఆ తర్వాత ఇంపార్టెంట్ టాపిక్స్ కావచ్చు. అది మన ఛానల్ నుంచి ఖచ్చితంగా మీరు ఎక్స్పెక్ట్ చేయవచ్చు, ఖచ్చితంగా వస్తాయి. సో కాబట్టి మీరు ఇది ఆ తర్వాత రివిజన్ చేసిన తర్వాత ఏం చేయాలి? రివిజన్ చేసిన తర్వాత ఏం చేయాలంటే మనకి ఈ మాక్ టెస్ట్ ఉంటుంది చూడండి, మాక్ టెస్ట్ రాసుకోండి. మాక్ టెస్ట్ ఏదైనా ఒక యాప్ తీసుకోండి, దాంట్లో మాక్ టెస్ట్ రాయండి. టెస్ట్ రాసిన తర్వాత ఖచ్చితంగా అనాలిసిస్ చేసుకోండి. నువ్వు టెస్ట్లో నీకు ఎంత స్కోర్ అన్నారని, కానీ దాన్ని మాత్రం ఖచ్చితంగా అనాలిసిస్ చేసుకోండి. ఒక క్వశ్చన్ వచ్చిందంటే ఆ క్వశ్చన్ చదువుకొని ఆ 4 ఆప్షన్ల గురించి అనాలిసిస్ నేర్చుకోవాలి ఖచ్చితంగా. సో ఇంకో దగ్గర అంటే ఇంకో ఎగ్జామ్లో ఈ 4 ఆప్షన్లకి రిలేటెడ్గా క్వశ్చన్ వస్తే పోవద్దు, అలా ప్రిపేర్ కావాలి. అంటే ఆ క్వశ్చన్స్ అలా అనాలిసిస్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? సో మార్క్ టెస్ట్ ఎవరైతే రాసుకుంటారో దాన్ని వదిలిపెట్టద్దు. అలా స్కోర్ ఎంతైనా రావని. ఇప్పుడు సపోజ్ 80కి ఉంది, సరే 160కి ఉంది, 160కి ఒక బ్రోకి 50 వచ్చినాయి, 50 వచ్చినాయి అని చెప్పేసి రాసిండు. మళ్ళీ నెక్స్ట్ ఎగ్జామ్కి వచ్చేసరికి ఇంక్రీజ్ కావాలన్నా లేదు, మళ్ళీ ఎన్ని వచ్చినాయి అంటే 40 వచ్చినాయి. అయ్యో నాకు పోతున్న కొద్దీ తక్కువ వస్తున్నాయి అని అంటే, పోతున్న కొద్దీ తక్కువ వస్తున్నాయి అంటే గుర్తుపెట్టుకోండి, నీకు సబ్జెక్ట్ పెరుగుతుంది. ఎందుకంటే కొత్త కొత్త క్వశ్చన్స్ నీకు టచ్ అవుతున్నాయి. పోతున్న కొద్దీ స్కోర్ తగ్గుతుందంటే కొత్త క్వశ్చన్స్ టచ్ అవుతున్నాయి అంటే టచ్ అవుతున్నాయి, వాటిని నువ్వు నేర్చుకుంటున్నావు, అట్లా అనుకోవాలి. అంతేగాని నాకు స్కోర్ తగ్గుతుంది అని అంటే నేను ప్రిపేర్ అవుతున్నా అని నువ్వు తక్కువ చేసుకోవద్దు. ఒక టెస్ట్లో నీకు 50 వచ్చినాయి, నెక్స్ట్ టెస్ట్లో 40 వచ్చినాయి అంటే ఈ టెస్ట్లో వచ్చిన క్వశ్చన్స్ నీకు రాలే, కొత్త క్వశ్చన్స్ వచ్చినాయి కాబట్టి నువ్వు కొత్తగా నాలెడ్జ్ నేర్చుకున్నావు. అంటే కొత్త మెథడ్స్ కావచ్చు, అంటే కొత్త టాపిక్, కొత్త సబ్జెక్ట్ నేర్చుకున్నావు అన్నమాట. అట్లా నేర్చుకోవాలి. అంతేగాని ఈ 50 వచ్చినాయి 40 వచ్చినాయి నాకు రాదేమో జాబ్ అని చెప్పేసి అనుకోకండి ఎప్పుడు కూడా. స్కోర్ తక్కువ అవుతుందంటే నాలెడ్జ్ ఎక్కువ అవుతుంది, ఎక్కువ మనకి ప్రిపేర్ అవుతున్నాము, ఎక్కువ టాపిక్స్ కవర్ అయిపోతున్నాయి, ఇవన్నిటి మనకి నెక్స్ట్ ఎగ్జామ్లో ఖచ్చితంగా యూజ్ అవుతాయి, నేను అప్పటికి ఖచ్చితంగా గట్టిన అయిపోతా అని గుర్తుపెట్టుకోండి. సరే, ఇప్పుడు ఒక ఎగ్జామ్లో 50 వచ్చినాయి, ఈ 50 వచ్చిన ఇవే క్వశ్చన్లు ఇవే ఆప్షన్ మళ్ళీ ఒక ఎగ్జామ్లో వచ్చినాయి, అప్పుడు 60 వచ్చినాయి. సో ఆ తర్వాత నీకు 70 వచ్చినాయి. కానీ నీకు ఏం లాభం, ఇవే క్వశ్చన్స్ మళ్ళీ రిపీట్ అవుతున్నాయి. ఒకవేళ ఆ ఎగ్జామ్లో ఈ క్వశ్చన్స్ రిపీట్ కాకపోతే ఏం చేస్తావు?
బుగ్గగానే అవుతావు. అందుకే ఇప్పుడు నీకు తక్కువ స్కోర్ వచ్చినాయని బాధపడకండి. తక్కువ స్కోర్ వచ్చినాయంటే అందులో కొత్త టాపిక్స్ ఉంటాయన్నమాట. వాటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఎప్పుడైనా ఇలా ఆలోచించుకోండి, నీ మైండ్, నువ్వు ఆలోచించే మైండే, నీ పాజిటివ్ మైండే నిన్ను ముందుకు తీసుకెళ్తుంది. నువ్వు జాబ్ రావడానికి ఎక్కువ చదువు మనకి 80%, ఇంకో 20% నువ్వు ఆలోచించే విధానంతో జాబ్ వస్తుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నువ్వు ఏ విధంగా ఆలోచిస్తున్నావు, నీ మైండ్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నావు. కొంతమంది నాకు ఇప్పటికీ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తుంటారు, యూట్యూబ్లో కామెంట్ చేస్తున్నారు, అన్న నేను ఎంత చదివినా నాకు స్కోర్ వస్తలేదు అన్న, నాకు తక్కువ స్కోర్ వస్తుందన్న, నేను టెస్టులు రాస్తున్నాను, ప్రిపేర్ అవుతున్నాను, ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలో చెప్పన్న అంటారు. సో నేను చెప్పేది అదే, నువ్వు పాజిటివ్గా ఉండు ముందుకు. అంటే ఏ విధంగా నువ్వు ఆలోచిస్తున్నావు గుర్తుపెట్టుకో. నీకు తక్కువ స్కోర్ వస్తున్నాయి అంటే ఓకే, పక్కన పెట్టు. నీకు పోయిన నోటిఫికేషన్లో జాబ్ రాలేదా, ఓకే. నువ్వు 3 సార్లు రాసి నువ్వు జాబ్ రాలేదా, ఓకే. అలా అని చెప్పేసి వదిలిపెట్టద్దు, మళ్ళీ ప్రిపేర్గా. ఎందుకంటే నువ్వు చూస్తున్నావు, ఈ 3 సంవత్సరాల నుంచి నువ్వు కంటిన్యూగా ప్రిపేర్ అవుతున్నావు అంటే నువ్వు ఆ సిలబస్ని ఖచ్చితంగా చూస్తున్నావు కాబట్టి నీకు జాబ్ మళ్ళీ నువ్వు ఈ రాబోయే ఎగ్జామ్లో ఐడెంటిఫై చేస్తావు. కాబట్టి నెక్స్ట్ నోటిఫికేషన్లో ఖచ్చితంగా జాబ్ వస్తుంది. మీకు తక్కువ స్కోర్ వచ్చినాయి అని చెప్పేసి బాధపడకండి, లాస్ట్ నోటిఫికేషన్లో జాబ్ రాలేదని బాధపడకండి. ఎందుకంటే మీరు ఇన్ని ఎగ్జామ్లు రాసారు కాబట్టి ఆ నాలెడ్జ్ ఎంతో కొంత ఉండే ఉంటుంది. దానికి తోడు మీరు ఇప్పుడు ఈ 45 డేస్లో ఏ విధంగా ప్రిపేర్ కావాలి, ఎలా ఇంపార్టెంట్ టాపిక్స్ని రివిజన్ చేసుకోవాలో మన ఛానల్ నుంచి ఎక్స్పెక్ట్ చేయండి. అంతేగాని మీరు మీరే డల్ కాకండి, మీది మీరే మీ నెగిటివ్లోకి వెళ్ళిపోయి మీకు కాన్ఫిడెంట్ ఉంటుంది కానీ దాన్ని తగ్గించుకోకండి ఆ లెవెల్స్ని. సో కాబట్టి మీరు ప్రిపేర్ అయ్యే విధంగా, అంటే మీరు పాజిటివ్గా ముందుకు వెళ్ళాలని చెప్పేసి నేను మనకి ఇంపార్టెంట్ టాపిక్స్ తెలుసుకుందాము. మీరు ప్రిపేర్ కండి. ప్రిపేర్ అయిన టైంలో, ఫ్రీ ఉన్న టైంలో ఈ ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే చూసుకోండి, ఖచ్చితంగా ఎగ్జామ్లో యూజ్ అవుతాయి. ఎందుకంటే లాస్ట్ మనకి 2-3 నోటిఫికేషన్కి అయితే మన ఛానల్ నుంచి చాలామంది నాకు కమెంట్ చేసారు, అన్న మీరు చేసిన ఇంపార్టెంట్ టాపిక్స్ నుంచి జాబ్ చాలా క్వశ్చన్స్ వచ్చినాయి, చాలా thanks అన్న అని చెప్పేసి ఇప్పటికి కూడా మెసేజ్ చేస్తూనే ఉంటారు. సో ఆ ఇన్స్పిరేషన్ తోటి సో నేనైతే ముందుకెళ్తున్నాను. కాబట్టి మీరు చేయాల్సింది ఏం లేదు, ఒక చిన్న లైక్ చేసి అయితే మన ఛానల్ని ముందుకు మీరు షేర్ చేయండి. అలా చేయడం వల్ల నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఓకే, ఇంతమందికి నచ్చిందని చెప్పేసి, సో దాని ద్వారా నేను ఇంకా ఎక్కువగా వీడియోస్ అయితే చేయడానికి పాసిబుల్ అవుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి, వాటిపైన ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మీకు ఏ టాపిక్స్ కావాలో అది కూడా కింద కమెంట్ చేయండి. సో ఆ టాపిక్స్ పైన ఖచ్చితంగా నేను వీడియో చేస్తాను. ఓకేనా? ఇదే ఈరోజు video. Thank you, thanks for watching. Have a nice day.